ఏముండాలి చెప్పండి? పట్టుదల, courage. If you have a courage to begin, have a courage to finish. నువ్వు ప్రారంభించేటప్పుడు ఎంత బలముతో ప్రారంభించగలుగుతావో ముగించేటప్పుడు కూడా నేను అలా ముగించగలను అనే విశ్వాసంతో ముందుకు సాగాలి. If you have a courage to begin, have a courage to finish. ఆ కరేజ్ ఉండాలి మనకి. ప్రారంభించేటప్పుడు ఓ ఆడంబరంగా ప్రారంభించేస్తారు, కానీ ముగింపుకు వచ్చేసరికి ఏమైపోతారు? బలహీనమైపోతారు. ప్రారంభించడం గొప్ప కాదు, ముగించడం గొప్ప. ఆరంభం ఎవరైనా ఆరంభిస్తారు, ఎవడైనా ప్రారంభిస్తారు, రెబ్బన కట్ట ఎవడైనా చేస్తాడండి. ముగించేవాడే అసలైన మనగాడు. స్తోత్రం చెప్పగట్టిగా. రెబ్బన కట్టిగా చేయడం కాదు ముఖ్యం, ఏం చేయడం అండి? ముగించడం ముఖ్యం. కొంతమంది అన్నా నేను ఈ తీర్మానం చేసుకుని ఇలా బ్రతకాలనుకున్న, ముగించి చెప్తా, ముగించు. నేను 24 గంటల ప్రార్థనలు గడపాలని తీర్మానం చేసుకున్నా, ముగించి చూపించు. నేను దేవునికి ప్రతి నెల దశభాగాలు ఇవ్వాలని కోరుకున్నా, అది చేసి చూపించు. నేను దేవుని సన్నిధానం మందు ఒక ఇన్స్ట్రుమెంట్ బహుమతిగా ఇవ్వాలనుకుంటున్నా, అది చేసి చూపించి మాట్లాడు. రిబ్బన్ కటింగ్లు కాదు ముఖ్యం, ముగింపు ముఖ్యం. మనం ఆరంభ శూరులమే కానీ ఆరంభంలో.